నా పేరు గంటా రాధ, నేను దానాధర్మ ట్రస్ట్ చైర్మన్ మాట్లాడుతున్నాను. నేను 2.5 ఇయర్స్ నుండి నేను పినపాక నియోజకవర్గమే కాకోకుండా ఈ చుట్టుపక్కల ఉన్న జిల్లాలలో కూడా నేను తిరుగుతున్నాను. ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే పేదలైతే ఎవరైతే ఉన్నారో వారి సమస్యలు తెలుసుకోవటము, ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకోవటమే నా ముఖ్య ఉద్దేశం. First of all Burgampadu mandal Bhaskar Nagar శివర ప్రాంతంలో ఉన్న 60 నుండి 70 కుటుంబాలు డబుల్ బెడ్రూమ్ ఇల్లులు నిర్మించారు. నేను ఈరోజు సారపాకలో ఉన్న కొన్ని గ్రామాలు వరద ముప్పు ప్రాంతాలకు నేను వెళ్ళటం జరిగింది. ఆ ఏరియాలలో పునర్నివాస కేంద్రాలకి వచ్చిన కొంతమంది మహిళలు వాళ్ళందరూ కూడా నేను కలవటం జరిగింది. వారు చెప్పిన విషయం ఏమనగా అంటే, మేడం మేము డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో ఉంటున్నాము, కానీ అందులో ఉండేదానికంటే చెట్ల కింద ఉండటం మాకు బెస్ట్ మేడం అని చెప్పేసి అన్నారు. ఎందుకంటే అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లులు నిర్మించారు. 1 ఇయర్ క్రితం మమ్మల్ని అందులోకి పొమ్మన్నారు, మేము వెళ్ళాము. కానీ అందులో మంచినీరు సౌకర్యం లేదు. మేము 1 కిలోమీటర్ దూరం వెళ్ళేసి మంచినీరు తెచ్చుకోవడం జరుగుతుంది. అలాగనే వరద వస్తుందని సంగతి తెలుసు కూడా ప్రభుత్వం వారు అక్కడ ఎందుకు డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కట్టించారు, అందులోకి మమ్మల్ని ఎందుకు పంపించారు? ఇప్పుడు వరద వచ్చింది కాబట్టి కూలిపోయే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళలోకి పోవాలి అంటే మాకు భయం వేస్తుంది. మేము అందులో పోయేదానికంటే చెట్ల కింద ఉంటాం మేడం అని చెప్పేసి ఆ మహిళలు వాళ్ళ బాధని, అసలు వాళ్ళు చూస్తున్న బాధను చూస్తే నాకు గుండె తరక్కపోయింది. అలాగనే ఇంకొక విషయం ఏంటంటే బూర్గంపాడు మండలం ముప్పు ప్రాంతంలో ఉన్న గ్రామస్తులు కూడా వాళ్ళు కోరుకునేది ఏమి అంటే, మాకు పోలవరం నుండి వరద విపరీతంగా వస్తుంది కాబట్టి మా బూర్గంపాడులో ఉన్న మండలాన్ని, లోదట్టు ప్రాంతంలో ఉన్న మా కుటుంబాలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించి మాకు అక్కడ పక్కా ఇల్లులు నిర్మించి మాకు అక్కడ ప్లేసులు ఇచ్చి మాకు ఇల్లులు కట్టిస్తే మేము అక్కడికి వెళ్ళిపోతాము. అలాగనే మా జీవన ఉపాధి కోసము మాకు R&R package ఇవ్వాలి అని చెప్పేసి అక్కడ ఉన్న ప్రజలు కూడా కోరుకోవటం జరుగుతుంది. అలాగనే గత సంవత్సరం సమయంలో మన రాష్ట్ర ముఖ్యవర్యులు చంద్రశేఖర్ గారు భద్రాచలం రావటం జరిగింది. అక్కడ వాళ్ళు 1000 కోట్లు ప్రకటించారు. ఆ 1000 కోట్ల సంగతి ఏమైంది అని అక్కడ జనాభా అడగటం జరిగింది. అలాగనే కరకట్ట నిర్మాణం కోసం కూడా కొంత అమౌంట్ మంజూరు చేయటం జరిగింది. ఆ కరకట్ట నిర్మాణం ఎప్పుడు జరుగుతుంది? ఆ కరకట్ట నిర్మాణం జరిగితే మమ్మల్ని కాపాడుతారా? అలా కాకుండా నేను కొన్ని చుట్టుపక్కల బూర్గంపాడు పినపాక నియోజకవర్గంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న 60 ఎస్టీ కాలనీలు అంటే గొత్తెకోయ గ్రామాలు నేను తిరగటం జరిగింది. అడవులలో వాగులు వంకలు దాటుకొని కూడా ఆ గ్రామాలకు పోవటం జరిగింది. నేను అక్కడ అడిగిన అడవి బిడ్డలు అడిగే క్వశ్చన్కి కూడా నా దగ్గర సమాధానం కూడా లేదు. ఎందుకంటే వాళ్ళు వాగులు వర్షాలు వస్తే బయటకు రావటం కుదరదు. వాళ్ళు ఏం తిని బతుకుతారు? అలాంటప్పుడు ఓట్లే గుర్తొస్తున్నాయా మీకు? అలాంటి అడవి బిడ్డలు గుర్తు రావట్లేదా? మీరు వాళ్ళని మనుషులు లెక్క చూసుకుంటే మాత్రానికి తప్పకుండా వారి దగ్గరికి వెళ్ళండి, వాళ్ళ బాధలు తీర్చండి. వాళ్ళ ఓట్లు ముఖ్యం కాదు, వాళ్ళ మనుషులు ముఖ్యం మీకు అని వాళ్ళు నేను కూడా మిమ్మల్ని అడగదలుచుకున్నాను. ఇది ప్రతిపక్షం కాదు, నేను ఎవరిని పొలిటికల్గా ఉద్దేశించి మాట్లాడటం లేదు. నేను కొన్ని గ్రామాలు పర్యటించాను కాబట్టి నాకు ఈ ప్రజల విషయాలు తెలుసు కాబట్టి నేను మీ అందరినీ కూడా సభా వేదికలో మిమ్మల్ని అడుగుతున్నాను. అలా కాకుండా మన ఓసి MANUGURU ఓసీలో కొన్ని ప్రైవేట్ కాంట్రాక్టర్కి ఇచ్చారు, మహాలక్ష్మి కంపెనీ. ఆ కంపెనీలో మల్లెపల్లి, అన్నారం, మల్లెపల్లి చుట్టుపక్కల ఉన్న ఎగ్గడిగూడెం ఈ కొన్ని భూమి కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. ఎస్టీ వాళ్ళకి మాత్రమే సింగరేణి ఉద్యోగాలు వచ్చాయి, తక్కిన ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, అదర్ క్యాస్ట్ వాళ్ళకి రాలేదు. భూమి కోల్పోయిన రైతులకి ఆ మహాలక్ష్మి కంపెనీలో ఎందుకు ఎంప్లాయీగా ఇవ్వట్లేదు? వాళ్ళు ముప్పు ప్రాంతంలో గురై ఉన్న వాళ్ళు, వాళ్ళకి ఎందుకు అందులో అవకాశం కల్పించట్లేదు? ల్యాండ్ లూజర్స్ కదా, అవుట్ ఆఫ్ వాళ్ళని ఎందుకు తీసుకొస్తున్నారు? వాళ్ళకే ఉపాధి కల్పిస్తే వాళ్ళ భార్య బిడ్డలను పోషించుకుంటారు కదా. అదొక subject.
Okay madam, thank you.